నెక్స్ట్ వన్, సెవెంత్ వన్ సహస్రార చక్రము. ఇది తల పై భాగంలో ఉంటుంది, అందరికీ తెలుసు కదా, తలపై భాగంలో ఉంటుంది. మనల్ని ఎప్పుడు కూడా యూనివర్స్తో, విశ్వంతో కనెక్ట్ చేసి ఉంచేది, అనుసంధానం చేసి ఉంచేది ఏది అంటే మన సహస్రార చక్రము. ఈ విశ్వంలో ఉన్నటువంటి abundance తో మనల్ని కనెక్ట్ చేసి ఉంచుతుంది. సహస్రార చక్రం ఒక్కటి యాక్టివేషన్ యాక్టివేషన్ జరిగిపోయింది అంటే మన లైఫ్లో మనం విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాము, abundance తో మనం కనెక్ట్ అయి ఉన్నామంటే మన జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం ప్రతి ఒక్కళ్ళు మనతోనే ఉంటారు. అర్థమవుతుందా? ఎవరినైనా మనం ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాము. అందరూ మనతో ఉండడానికి ఇష్టపడతారు. డబ్బు కూడా మనతో ఉండడానికి ఇష్టపడుతుంది. ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపదలు మనం అవుతాయి. ఓకేనా? ఎస్. ఈ బ్లాకేజెస్ ఏర్పడింది అంటే, ఈ సహస్రార చక్రం బ్లాకేజెస్ ఏర్పడింది అని అంటే విశ్వం నుంచి మనకి కనెక్షన్ తగ్గిపోతుంది. ఏదన్నా అడగాలి అన్న ఆలోచన కూడా రాదు కనీసం మనకి. యూనివర్స్ ఇస్తుంది అనే నమ్మకం కూడా పోతుంది మనకి. మనకి డబ్బుకు సంబంధించి ఏదైనా విషయాలకు సంబంధించిన భయం ఏర్పడుతుంది. ఎంత తపన పడ్డా కూడా మనం కనెక్ట్ అవ్వలేము, డిస్కనెక్ట్ అయిపోతాం. ఎందుకంటే ఈ సహస్రార చక్రం అంత పవర్ అనమాట. యూనివర్స్తో కనెక్ట్ చేసి ఉంచితే abundance ని చూస్తాం లైఫ్లో. దూరం అయ్యాము అని అనుకోండి, బ్లాకేజెస్ ఏర్పడ్డాయి అంటే జీవితంలో వచ్చే సమస్యల్ని మనం చెప్పుకొని కూడా చెప్పుకోలేం పక్క వాళ్ళతోటి. అంత భయం భయపడుతూ అలాంటి లైఫ్లో బ్రతుకుతాం మనం. కాబట్టి దీనికి ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా ఉండాలి, మన ధ్యానం మౌనంగా ఉండాలి, నేచర్తో ఎక్కువగా గడపాలి. మన మెడిటేషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ సహస్రార చక్ర మెడిటేషన్ జరిగితే మన లైఫ్లో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ఎవరి గురించి నువ్వు ఆలోచించినా అబ్బా వాళ్ళు ఏంటి అంత ధనవంతులు అని ఆలోచిస్తే ఆ జీవితం నీకు వస్తుంది అనమాట. అంత గొప్ప జీవితాన్ని మనం పొందగలుగుతాము. మనం చూసిన ప్రతి దాన్ని మన జీవితంలోకి తెచ్చుకోవాలి అనే ఆశ కలుగుతుంది. అలాగే అవి మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరకు వస్తాయి అన్నమాట. అంత సంపదని చూస్తాము, డబ్బుని చూస్తాము, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎప్పుడు మనం భగవంతుడితో కనెక్ట్ అయి ఉంటాము. ఇంక మనకేం కావాలి? ఒక మంచి ధనవంతుడైనటువంటి స్నేహితుడు నీకున్నాడు అనుకోండి, నీ లైఫ్లో డబ్బు భయం అనేది ఉంటుందా? ఎప్పుడు కావాలంటే అప్పుడు అడగగలుగుతావు నువ్వు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోగలుగుతావు. ఒక ధైర్యం ఉంటుంది, నాకు నా ఈ స్నేహితుడు ఉన్నాడు అని. అదే నీ స్నేహితుడు భగవంతుడే అయితే, యూనివర్సే నీ స్నేహితుడైతే ఇంక నీకు భయం అనే పదానికి అర్థమే తెలుస్తుందా? తెలియదు కదా. అది ఎప్పుడు కూడా కామ్గా ఉండడం అలవాటుగా చేసుకోండి.